హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ఓ పరిధిలోకి వచ్చే సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగి తనకు తెలియకుండానే ఒక ఉచిత జీవిత బీమా పథకంలోని సభ్యుడిగా ఉంటాడు. దీనినే ఎంప్లాయీస్ డిపాజిట్ లింక్ ఇన్సూరెన్స్ స్కీమ్గా పిలుస్తారు. ఈ పథకం ద్వారా ప్రైవేటు రంగంలో పనిచేస్తున్న ఉద్యోగి సేవలో ఉండగానే అనుకోని రీతిలో మరణిస్తే అతని కుటుంబ సభ్యులకు లేదా నామినీకి ఆర్థిక భరోసా లభిస్తుంది. ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేకుండా పీఎఫ్ ఖాతా యాక్టివ్గా ఉన్న ప్రతి అర్హత కలిగిన ఉద్యోగికి ఆటోమేటిక్గా ఈ బీమా పథకానికి కవర్ అవుతారు. అయితే ఉద్యోగి తన జీతం నుంచి ఒక్క రూపాయి కూడా ప్రీమియంగా చెల్లించవలసిన అవసరం లేకపోవడం ఈ పథకం యొక్క ప్రధాన విశేషం. ఈ బీమా కవరేజ్ మొత్తం ఉద్యోగి జీతం, పీఎఫ్ ఖాతాలో జమ అవుతున్న కాంట్రిబ్యూషన్లు, సర్వీస్ కాలం ఆధారంగా నిర్ణయిస్తారు. కనీసం కొన్ని లక్షల రూపాయల నుంచి ప్రారంభమైన గరిష్టంగా 7 లక్షల వరకు బీమా సాయం అందించే అవకాశం ఉంటుంది. ఉద్యోగి మరణానికి ముందు పొందిన చివరి జీతం, గత సేవ కాలాన్ని పరిగణనలోకి తీసుకొని ఈ మొత్తాన్ని ఖరారు చేస్తారు. సాధారణంగా చూస్తే కనీసం 2.5 లక్షల వరకు నామినీకి అందే అవకాశం ఉంటుంది. గరిష్టంగా అయితే 7 లక్షల వరకు ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ పథకం ద్వారా లభించే బీమా మొత్తాన్ని లెక్కించే విధానము స్పష్టంగా నిర్ణయించారు. ఉద్యోగి మరణానికి ముందు గల గత 12 నెలల సగటు జీతాన్ని తీసుకుని దానిని 35తో గుణిస్తారు. దీనికి తోడు పీఎఫ్ ఖాతాలో ఉన్న బ్యాలెన్స్లో 50% మొత్తాన్ని కలుపుతారు. అయితే ఈ అదనపు మొత్తం గరిష్టంగా 1.75 లక్షలకు మించకూడదు. ఈ రెండు మొత్తాలను కలిపి మొత్తం బీమా సాయంగా నిర్ణయిస్తారు. అయితే ఏ పరిస్థితుల్లోనూ ఈ మొత్తం 7 లక్షలకు మించదు. ఉద్యోగి మరణించిన తర్వాత ఈ బీమా మొత్తాన్ని పొందేందుకు నామినీ లేదా కుటుంబ సభ్యులు క్లెయిమ్ దాఖలు చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం ఫారం 5IFను పూర్తి చేసి యజమాని సంతకంతో సంబంధిత ఈపీఎఫ్ఓ కార్యాలయంలో సమర్పించాలి. దరఖాస్తుతో పాటు మరణ ధృవీకరణ పత్రం, వారసత్వ ధృవీకరణ పత్రం, నామినీ బ్యాంక్ ఖాతా వివరాలు, ఆధార్ కార్డు వంటి పత్రాలు జత చేయాలి. అన్ని పత్రాలు సక్రమంగా ఉంటే పరిశీలన అనంతరం బీమా మొత్తాన్ని నామినీ ఖాతాలో జమ చేస్తారు. మొత్తంగా చెప్పాలంటే ప్రీమియం లేకుండానే జీవిత బీమా రక్షణ కల్పించే ఈ ఈడీఎల్ఐ పథకం ప్రైవేటు రంగ ఉద్యోగులకు ఒక పెద్ద ఆర్థిక భద్రత. పీఎఫ్ ఖాతా ఉన్న ప్రతి ఉద్యోగి ఈ సదుపాయం గురించి తెలుసుకుని నామినీ వివరాలు సరిగ్గా నమోదు చేసుకోవడం ఎంతో అవసరం.